కీర్తనల గ్రంథము నూట పన్నెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము నూట పన్నెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు. కలిమియు సంపదయు వాని ఇంట ఉండును, వాని నీతి నిత్యము నిలుచును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట మరి కీర్తనాకారుడు అనుకున్న దావీదు గారు రాసినట్టుగానే మనం చూడాలి. నూట పదవ కీర్తన నుంచి ఆయనే ప్రారంభించారు కనుక ఆ నూట పన్నెండవ కీర్తన కూడా దావీదు గారు రాసింది. ఇందులో దావీదు గారు అయితే కనుక ఒక ప్రత్యేకమైన అంశాన్ని గురించి మరి ఆయన అయితే కనుక చక్కగా ఒత్తి మరీ చెప్తున్నాడు. ఏమి అనుకున్నప్పుడు ఆ మొదటి వచనంలోనే రెండవ భాగం చదువుతున్నప్పుడు దేవుని ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. ఎవరి ఆజ్ఞలను బట్టి? దేవుని ఆజ్ఞలను బట్టి. ఏదైతే కనుక దేవుడు మానవుల ఎడల సెలవిచ్చాడో ఆ దేవుడు సెలవిచ్చిన వాక్కును బట్టి ఎవరైతే ఆనందిస్తారో వారు ధన్యులు కదా అని. అంటే దేవుడు చెప్పిన మాటను నెరవేర్చటానికి ఇష్టపడిన వారు, దేవుని ఆజ్ఞానుసారముగా జీవించటానికి ఇష్టపడిన వారు ధన్యులవుతారు. ఈరోజు క్రమం తప్పిన వారు ఎవరైతే ఉన్నారో అతిక్రమము అంటారు. దేవుని ఆజ్ఞాతిక్రమము మనిషికి ఏం తీసుకొస్తుందో తెలుసా? పాపము. ఆ పాపము వలన వచ్చు జీతము మరణం. దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేసేవాడు ధన్యుడవుతాడు. ఎన్ని ప్రలోభాలకు గురైనా, ఎన్ని బలవంతాలకి బలాత్కారాలకు గురయ్యే పరిస్థితి వచ్చినా, బెదిరింపులకు లోనయ్యే పరిస్థితి వచ్చినా నేను మాత్రం దేవుని ఆజ్ఞను అతిక్రమించను, నేను దేవుని చిత్తము చొప్పునే నడుస్తానని ఎవరైతే అనుకుంటారో వారు ధన్యులవుతారు. అలా కాకుండా పరిస్థితిని బట్టి ఒకరు కనుక సమయానుకూలంగా పరిస్థితులను అనుకూలిస్తే కనుక చాలామంది దేవుని చిత్తానుసారంగా బ్రతకటానికి ప్రయత్నిస్తారంట, దేవుడు చెప్పిన మాట చొప్పున ఉండటానికి. ఏదైనా కొద్దిపాటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురైనప్పుడు మనకెందుకులే, లేనిపోని రిస్క్ కదా, ఆకలికి ఓర్చుకోలేక చాలామంది ఆజ్ఞను అతిక్రమించే వాళ్ళు ఉన్నారు. ఈరోజు మనస్సులో ఉన్న ఒక బలహీనతనైతే కనుక అణుచుకోలేక, మనస్సును అణుచుకోలేక దేవుని ఆజ్ఞనైతే కనుక ధిక్కరించే వాళ్ళు ఉన్నారు. లోకంలో అయితే కనుక నలుగురు ముందు తల వంచుకోవటం ఇష్టలేక అందరి ముందు కూడా గొప్ప చేసుకోవాలన్న ఉద్దేశంతో తమ జీవపు డంబాన్ని ప్రదర్శించడం కోసం దేవుని దగ్గర అయితే కనుక ఆయన ఆజ్ఞను ధిక్కరించే వాళ్ళు ఉన్నారు. అందుకనే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అన్నారు. ఈ శరీరాశ కలిగినప్పుడు చాలా సంగతులు అయితే కనుక దేవుని ఆజ్ఞను మనం పట్టించుకోకుండా మానేస్తాం.
నేత్రాశ కలిగినప్పుడు కూడా మన దేవుని ఆజ్ఞనైతే కనుక తృణీకరించి వెళ్ళిపోతూ ఉంటాం. జీవపు డంబం వచ్చినప్పుడు కూడా అయితే కనుక మన దేవుని ఆజ్ఞను తృణీకరించి వెళ్ళిపోతాం. అందుకని యేసుప్రభు వారు శోధించబడినప్పుడు, అపవాది చేత నలువది దినములు ఆయన శోధించబడినప్పుడు ఈ మూడు విషయాలని ఏ విధంగా ఆయన జయించాలి, ఈ శరీరాశను, నేత్రాశను, జీవపు డంబాన్ని ఏ విధంగా జయించాలన్న సంగతిని గురించే మనకైతే కనుక ఆయన శ్రమ శోధన కాలంలో ప్రారంభంలోనే యేసుప్రభు వారిని బట్టి అయితే కనుక మనకు తెలియవచ్చింది. మనం లూకా సువార్త నాలుగో అధ్యాయం చదివిన, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం చదివిన మొదటి నుంచి మనం చదువుతున్నప్పుడు యేసుప్రభు వారు బాప్తిసం పొందిన వెంటనే ఏ రోజైతే కనుక ఆయన దేవుని రాజ్య సువార్త నిమిత్తం ప్రత్యేకించబడ్డాడో, దేవుని అభిషేకం ఎప్పుడైతే కనుక ఆయనకు వచ్చిందో, సువార్త ప్రకటనకు ఆయన సిద్ధపడగానే మొట్టమొదటిగా దేవుడు ఆయన్ని పరీక్షించాడు. వాళ్ళ జరగబోతున్న పరిణామాలకి ఆయన తట్టుకుంటాడా లేదా అన్న సంగతిని గురించి ముందుగానే ఆయన అయితే కనుక సిద్ధపాటు కొరకు ఆత్మచేత అరణ్యములో నలువది దినములైనా శోధించబడటానికి తీసుకెళ్ళిపోయాడు. ఆయన నలువది దినములైతే కనుక యూదయ అరణ్యములైతే కనుక ఆయన ఉన్నాడు, ఏమీ తినలేదు, ఏమీ త్రాగలేదు. ఆ నలువది దినములు ఆయనైతే కనుక అపవాది చేత శోధించబడే పరిస్థితి వచ్చింది. ఆయన కష్టకాలంలో ఉన్నప్పుడు నోట్లయితే కనుక ఏమీ పెట్టుకోకుండా నలభై రోజులు దినం, ఆ నలభై దినములైతే కనుక ఆకలితో ఉన్న సమయంలో అపవాది వచ్చి ఆయన శోధిస్తోంది. నిజంగానే నీకెంత క్యాపబిలిటీ ఉంటుందా, తట్టుకునే శక్తి ఉందా, నీకైతే కనుక అంత సామర్థ్యం ఉందా చూడడం కోసమైతే కనుక ఆయన మిగిలి మిక్కుల, అక్కడ రాయబడిన మాట ఎలా ఉందంటే కనుక ఆయన మిక్కిలి ఆకలి కొనగా, అంటే చాలా నలభై రోజుల పాటు ఏమీ లేకపోవటం అంటే మనిషి అయితే కనుక ఒక విధంగా దహించుకుపోయే పరిస్థితి వస్తుందండి. ఆకలి చేత దహించుకుపోయే పరిస్థితిలో అపవాది వచ్చి మొట్టమొదటిగా అడుగుతుంది, నీ శరీరం చాలా కృంగిపోయింది కదా, నీ శరీరం చాలా కృషించిపోయింది కదా, ఆకలి దప్పులకైతే నువ్వైతే కనుక ఓర్చుకోలేకపోతున్నావు కదా, అందుకని నేను ఒక మాట చెప్తాను విను, ఇదిగో ఈ రాళ్లను రొట్టెలు చేసుకునేంత శక్తి నీ దగ్గర ఉంది, నువ్వు దేవుని కుమారుడు కదా, కావాలనుకుంటే కనుక ఈ రాళ్లను ఆజ్ఞాపిస్తే కనుక అవి రొట్టెలుగా మారుతాయి, ఆ రొట్టెలుగా మారినప్పుడైతే కనుక అవి తినేందుకు నువ్వైతే కనుక ఆకలి తీర్చుకోవచ్చు, నా మాట విని నీ ఆకలి తీర్చుకోవడం కోసం నేను చెప్పే ఈ ఏదైతే ఆ సలహా ఉందో పాటించు అని యేసుప్రభు అయితే కనుక అక్కడ అంటున్నాడు. అక్కడ చెప్పేటప్పుడు మనిషి ఎలా ఉండాలనుకున్నప్పుడు దేవుడు చెప్పాడు. సృష్టి ఆరంభంలోనే మనిషిని తయారు చేసిన తర్వాత దేవుడు ప్రకృతిలో కావాలనుకుంటే కనుక మట్టి దగ్గరికి వెళ్ళి తినేసావు, లేకపోతే మట్టిని ఆహారంగా మార్చుకుని తినేసే శక్తి ఆదాముకి ఇవ్వలేక కాదు దేవుడు, తలుచుకుంటే కనుక దేవుడు ఆ పని చేయగలడు. కానీ దేవుడు ఆదాముకైతే కనుక ఆజ్ఞాపించినది ఏంటంటే, ఏదైనా వనాన్ని వేసి అందులో అయితే కనుక సకల ఫలవృక్షంలోనూ నాటించిన తర్వాత ఈ ఏదైనా వనను సాగు చేసుకుని ఆ చెట్లలోంచి వచ్చిన పళ్ళు ఏదైతే ఉందో అవి మాత్రమే నువ్వు తినాలి. నువ్వు డైరెక్ట్గా మట్టి తినకూడదు. నువ్వు మట్టి తినైతే కనుక బ్రతికే పరిస్థితి వస్తే ఇక నువ్వు శారీరక శ్రమ చేయాల్సిన అవసరత లేకుండానే పోతుంది. ఇటు కూర్చున్న మనందరి దగ్గరికి వచ్చినప్పుడు మనం బ్రతుకుతున్న మానవులుగా బ్రతుకుతున్న మనమందరము కూడా మన జీవనోపాధి కోసం ఉన్నట్టుగా ఖచ్చితంగా ఏదో ఒక పని మనం చెయ్యాలి, శ్రమ చేసి మనం బ్రతకాలి.
శ్రమ చేసి బ్రతకాలనేది దేవుని యొక్క ఆజ్ఞ. కానీ దుష్టుడు వచ్చి చెప్తున్న మాట ఏంటంటే, నీకున్న శక్తిని బట్టి నువ్వు శ్రమ కూడా చేయక్కర్లా, నీకున్న అధికారాన్ని బట్టి నువ్వు దేవుని కుమారుడు కనుక నువ్వు నలుగురు లేకైతే కనుక శ్రమపడి చేయాల్సిన అవసరం లేదు, కానీ ఈ రాళ్లను రొట్టెలు చేసుకుని తినేవచ్చు కదా. ఒకవేళ కనుక యేసుప్రభు ఆ శక్తి కలిగిన వాడు కనుక ఆ రాళ్లను రొట్టెలు చేసుకుని తినే శక్తి ఆయనకుంది కనుక ఒకవేళ అలా చేశారనుకో, పరోక్షంగా ఎవరి ఆజ్ఞను ధిక్కరించినట్టు అవుతుంది? దేవుడు చెప్పిన ఆ శ్రమ చేసి బ్రతకమన్న ఆజ్ఞను ధిక్కరించినట్టు అవుతుంది. ఈరోజు లోకంలో ఎవరైనా కానీ శ్రమ చేయకుండా బ్రతుకుతున్నారనుకుంటే వారందరూ కూడా దేవుని యొక్క ఆజ్ఞని ధిక్కరించి బ్రతుకుతున్నారని మీరు మర్చిపోకూడదు. ఈరోజు మేమెక్కడ తప్పు చేశామండి, మేమెక్కడ పాపం చేశామని వారు చాలామంది ఉన్నారు. లోకంలో చాలామందికి అయితే కనుక ఏదో దొంగతనం చేస్తేనే పాపం, లేకపోతే నరహత్య చేస్తేనే పాపం, వ్యభిచారం చేస్తేనే పాపం, లేకపోతే కనుక ఎదుటివారిని కొడితేనో తిరిగితేనో పాపం అనుకుంటున్నారు. పాపం అంటే అది కాదండి. నువ్వు బ్రతకటానికి కూడా అయితే కనుక ఖచ్చితంగా నువ్వు ఏదో ఒక పని చేసి శ్రమ చేసి నువ్వు తినాలి. ఎందుకు? మా అమ్మ నాన్న ఉన్నారు కదా పోషించటానికి, తప్పండి. నా భర్త భార్య నన్ను కష్టపడి పోషిస్తారు కదా, తప్పండి. మా తాత ముత్తాతలు ఆస్తిపాస్తులు సంపాదించారు కనుక నేను తిని కూర్చుంటాను అనుకుంటే కనుక పరోక్షంగా మీరు అందరూ కూడా అయితే కనుక దేవుని చిత్తాన్ని ధిక్కరిస్తున్నట్లు లెక్క. కనీసం మీ ఒంట్లో ఓపుకున్నప్పుడు, చేయగలిగే శక్తి మీకు కలిగినప్పుడు ఖచ్చితంగా మీరు శ్రమపడే మీరు తినాలి. మీరు తినటంలో కూడా మీ ఆహారాన్ని సంపాదించుకునే పరిస్థితిలో కూడా మీరు పొరపాటు చేశారు అంటే అది పరోక్షంగా అయితే కనుక దేవుని చిత్తాన్ని అయితే కనుక ధిక్కరించినట్టు. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికి రాసిన పత్రికలో ఆయన అయితే కనుక చాలా ఖచ్చితంగా అయితే కనుక ఈ మాటని చెప్తున్నాడు చూడండి. రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు తెస్సలోనికి రాసిన రెండవ పత్రికలో ఆయన ఏమంటున్నాడో ఒకసారి నేను చదువుతున్నాను చూడండి. మూడవ అధ్యాయము ఆరో వచనం నుంచి ఆయన అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆ తెస్సలోనికలో ఉన్న సంఘానికి అంతటిని ఉద్దేశించి వారికైతే కొన్ని హెచ్చరికలు చేస్తూ కొన్ని గైడ్ లైన్స్ అయితే కనుక చెప్తున్నాడు. పరలోకమందున దేవుని ఆజ్ఞానుసారంగా మీరు ఎలా జీవించాలి, కనీసం తినే తిండిని బట్టి మీరు ఎలా చేయాలన్న మాట చెప్తానని అంటున్నాడు చూడండి. సహోదరులారా, మా వలన పొందిన బోధన ప్రకారము కాక అక్రమముగా నడుచుకొను ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించుచున్నాను. దేవుని ఆజ్ఞ చొప్పున కాకుండా మరొకలా బ్రతకాలని ఎవరన్నా ప్రయత్నిస్తే కనీసం మీరు వారి చెంతను కూడా ఉండొద్దు. మీరు ఎదుటివాడిని శ్రమను దోచుకుందాం అనుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారనుకుంటే కనుక తప్పు. ఎదుటివారి మీద పరాన్న జీవుల బ్రతకాలనుకున్న తప్పే. మీరు శ్రమ పడాలి, ఎవరికి తగినట్టుగా వాళ్ళు. ఇంట్లో ఉన్న భార్య తాను శ్రమపడి తనైతే కనుక తను బ్రతికే పరిస్థితి రావాలి. భర్త తాను శ్రమ పడవలసిన చోట తాను శ్రమపడాలి. పిల్లల దగ్గరకు వచ్చినా తల్లిదండ్రుల దగ్గరకు వచ్చినా ఎవరి బాధ్యతను వాళ్ళు నిర్వర్తించి, ఈ పూట నేను భోజనం చేస్తున్నాను అనుకుంటే కనుక దీనికి నేను అర్హుడనే, ఈ భోజనం చేయటానికి తగిన శ్రమను నేను చేశానన్న నమ్మకం మీకు కలిగిన తర్వాతే భోజనం చేయటం. దేవుని ఆజ్ఞ కనుక చాలా సుస్పష్టంగా మాత్రం ఉన్నది. ఎవరన్నా కానీ అందులోంచి కనుక తొలగారనుకుంటే కనుక వాళ్ళు దేవుణ్ణి ధిక్కరిస్తున్నట్లు లెక్క. ఎవరైతే కనుక దేవుని ఆజ్ఞని ధిక్కరిస్తున్నారో వారు దేవుని దృష్టిలో అయితే కనుక పాపులు. నేను పాపినేంటని చాలామంది అంటున్నారు. మీరు ఎప్పటికీ పాపులుగానే ఉన్నారు, చూసుకోండి. పక్కవాడి శ్రమను దోచుకు తినే ఏ ఒక్కడి దగ్గరికి వచ్చినప్పుడు కూడా తను ఏ పని చేయకుండా కేవలం సుష్టుగా తినేసి కూర్చుని కబుర్లు చెప్పే ఏ ఒక్కడి దగ్గరికి వచ్చినప్పుడు కూడా వారందరూ కూడా అయితే కనుక దేవుని దృష్టిలో ద్రోహులే, వాళ్ళు పాపుల కిందనే లెక్క. కాబట్టి అలాంటి వారి యొద్ద నుంచి తొలగిపోవాలని మిమ్మను ఆజ్ఞాపించుచున్నాను. ఎలాగూ మమ్మును పోలి నడుచుకున్న వలనో మీకు తెలియను. ఒక దైవ సేవకుడికి అని చెప్తున్నాడు. తాను కూడా దేవుని పేరు పెట్టి చెప్పుకొని, ఊరికి నేను పాస్టర్ గారిని కనుక నేనైతే కనుక ఖాళీగా కూర్చుంటానో మీరందరూ కూడా కష్టపడి నాకు ఇవ్వమని చెప్పమని ఇక్కడ చెప్పట్లా. ఆయన దైవ సేవకుడు అయినప్పుడు కూడా దేవుని సువార్తను ప్రకటించి కూడా ఆయన స్వహస్తములతో కష్టపడి పని చేసుకుని బ్రతికాడట. నేను స్వహస్తములతో కష్టపడి పనిచేసి బ్రతుకుతాను. లోకంలో ఈరోజు చాలామంది దేవుని పేరు మీద ఏ పని చేయకుండా అయితే కనుక పోకిరీలుగా తిరిగేస్తున్నారు. వీరిని బట్టే దేవుని నామం అవమానపరచబడే పరిస్థితులకు వెళ్ళిపోతుందండి. ఏదో నేను దేవుని పని చేస్తున్నాను కనుక మీరు కష్టపడి నాకు సొమ్ము ఇవ్వండి అనుకునే పరిస్థితులు చాలామంది ఉన్నారు. ఇది దేవుని వాక్యానికి పూర్తి విరోధం. నువ్వు ఎవరైనా కానీ నువ్వు చేసే పని నువ్వు శ్రమపడి అయితే కనుక ఈరోజు నేను భోజనం చేస్తున్నాను అనుకుంటే ఇది అక్రమమైన భోజనం కాదు, ఇది దుర్నీతితో సంపాదించిన భోజనం కాదు. నేనైతే కనుక నీతిగా బ్రతుకుతున్నాను, నేను కష్టపడి సంపాదించుకున్న సొమ్ముతో నేను భోజనం చేస్తున్నాను అనుకునే పరిస్థితి మనిషికి ఉండాలండి. దైవ సేవకుడు అనుకున్న వాడు కూడా ఇక్కడ గైడ్ లైన్స్ అయితే కనుక ఆయన ఇదే చెప్తున్నాడు, నన్ను చూడండి, ఎలాగూ మమ్మను పోలి నడుచుకున్న వలనో మీకు తెలియను, మేము మీ మధ్యను అక్రమముగా నడుచుకొనలేదు, ఎవని యొద్దను ఉచితముగా ఆహారము పుచ్చుకొనలేదు, మేము మీలో ఎవనికి భారముగా ఉండకూడదని ప్రయాసముతోనూ కష్టముతోనూ రాత్రింబగళ్ళు పనిచేయుచు జీవనము చేసితిమి. ఇది స్వయంగా పౌలు గారు చెప్తున్న మాట. మేము ఎవరికి భారంగా ఉండకూడదు. పాస్టర్ గారు వచ్చారు అనుకుంటే కనుక అమ్మో ఈ రోజైతే నా ఇంట్లో బరువు అవుతుందని మాత్రం అనుకునే పరిస్థితి రాకూడదు. ఆయన రావటం వల్ల అయితే కనుక నాకు మేలు కలిగింది. ఆయన చెప్పాల్సింది ఆయన చెప్పాడు, నేను వినవలసింది విన్నాను, అందుకు తగినట్టుగా నేనైతే కనుక ఒక పూట భోజనం పెడుతున్నాను అనుకుని తృప్తి ఉండాలి తప్ప పాస్టర్ గారు అయితే కనుక సేవకుడు అనుకున్నవాడు కూడా భారంగా ఉండకూడదు అనేది ఇక్కడ ఆజ్ఞ. అలాంటి పరిస్థితి ఉత్పన్నం కాకూడదు అనుకుని చెప్పి తన స్వహస్తములతో నేను పనిచేశాను కదా అన్నాడు ఆయన. మీరు మమ్మును పోలి నడుచుకున్న వల్లని మమ్మును మేము మాదిరిగా కనపరుచుకున్నట్టుకే ఎలాగో చేసితిమి. ఎందుకంటే మీకేదైనా నీతి చెప్పాలనుకుంటే ముందు ఆ నీతి మేము పాటించాలి కదా. మిమ్మల్ని అందరినీ కష్టపడి జీవించమని చెప్పాలనుకుంటే కనుక ముందు ఆ కష్టమేంటో మేము కూడా పడాలి కదా.
మేము మాత్రం ఊరికి ఖాళీగా కూర్చుని మీరందరూ కూడా కష్టపడి చెప్తే కనుక మర్యాద కాదు. లీడర్ ఎప్పుడు కూడా అందరికంటే ముందుండి నేనేం చేస్తున్నానో మీరు కూడా అలాగే చేయండి, నేను ఎలా బ్రతుకుతున్నానో మీరు కూడా అలాగే బ్రతకమని చెప్పేటట్టు ఉండాలి. ఇంట్లో తల్లి తన పిల్లలకైతే కనుక అదే నేర్పేటట్టు ఉండాలి, తండ్రి తన పిల్లలకైతే కనుక అదే నేర్పేటట్టు ఉండాలి. ఎందుకంటే తండ్రి ఏది చేయుట చూచునో కుమారుడు కూడా అదే చేస్తాడు. అందుకని మీరు ప్రియులైన పిల్లల వలె నన్ను పోలి నడుచుకొనుడి అంటాడు పౌలు గారు. నా పిల్లలుగా మీకు చెప్తున్నాను, నేనేం చేస్తే మీరు కూడా అలాగే చేయండి. నేను ఎలా బ్రతుకుతున్నానో అలాగే మీరు కూడా బ్రతకండి. నేను ఎవరి మీద నమ్మకం పెట్టుకున్నానో మీరు అలాగే ఉండండి. నేను ఎట్టి శ్రమనైతే చేస్తున్నానో, ఎట్టి ఓర్పుతో సహనంతో ఉన్నానో మీరు కూడా అలాగే ఉండమని చెప్పి మాదిరిగా ఉండటం కోసమైతే కనుక పౌలు గారు ఈ ప్రయత్నం చేశారు. అందుకని ఎక్కడా కూడా అయితే కనుక ఉచితంగా ఉండాలని అనుకోవట్లేదు. శరీరాన్ని సుఖపెట్టమని మాత్రం ఎక్కడ చెప్పట్లేదు. నలిగిపోండి అని రోమి రాసిన పత్రికలో చెప్తున్నాడు. నా శరీరమును నేనేం చేస్తాను తెలుసా? నలగొట్టుకున్నాను. ఇది సుఖపడిపోతే నా మాట వినదో. ఫ్యాన్ కింద కూర్చుంటేనో ఏసీలో కనుక కూర్చున్నాం అనుకోండి, ఇది సుఖానికి అలవాటు పడితే ఇక బయటికి రావడానికి ఒప్పుకోదు. ఇది ఎప్పుడైతే కనుక బయటికి రావడానికి ఒప్పుకోదో, ఇంకెంతసేపు ఇది టీవీ చూసుకుంటానో, ఏదైతే కనుక కబుర్లు చెప్పుకుంటానో, లేకపోతే కనుక మంచం మీద అయితే కనుక పడుకుంటుంటానో, ఇక మనిషి సుఖపడిపోవటం అలవాటు చేసుకుంటే ఇక ఏ పని చేయబుద్ధి కాదు. చంటి పిల్లలకు కూడా మీరు అలవాటు చేయొద్దు. కష్టపెట్టడం, శ్రమ పడటం. లోకంలో ఉన్నంతసేపు నువ్వు ఏదైనా పని చేయగలవు. నీ ఒంట్లో ప్రాణం ఉన్నంతసేపే కదా నువ్వు ఏ పనైనా చేసేది. తర్వాత పడుకుంది కానీ దీర్ఘమైన నిద్ర ఒకటి ఉంది, శాశ్వత నిద్ర. ఇక అక్కడ ఏ పని చేయటానికి కుదరదు. కాబట్టి ఒళ్ళు నలిగేటట్టుగానే ఉండండి. ఈ శరీరాన్ని అయితే కనుక మీ స్వాధీనపరచుకోండి. దీన్ని నలగొట్టుకుని మీరైతే కనుక దేవుని చిత్తాన్ని నెరవేర్చమని చెప్పడానికి అని అంటున్నాడు. అక్కడ వచ్చేటప్పుడు ఒక మాట అన్నాడు చూడండి, అండర్లైన్ చేసుకోండి దాన్ని. మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనాను పని చెయ్య నల్లని ఎడల వాడు భోజనము చెయ్యకూడదని మీకు ఆజ్ఞాపించితిమి కదా. ఎవరు కూడా పని చేయటానికి ఎవరైతే కనుక ఇష్టపడరో వారికి ఏం పెట్టొద్దట, ఆ పూట వారికి భోజనం పెట్టకండి. మీ ఇంట్లో పిల్లలు కూడా చాలామంది చదువులో కనుక సరిగా చదవకపోతే చాలామంది తల్లిదండ్రుల పిల్లలకి ఆ పూట పస్తుచ్చుతారు. చాలామంది చేయకుండా పని చేస్తే వాళ్ళు తప్పు త్రోవలో వెళితే కనుక వీళ్ళకి ఆకలి బాధ తెలియాలన్న ఉద్దేశంతో ఆ పూటకు భోజనం పెట్టకుండా ఉండటం. మన పూర్వీకుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా అలాగే చేసేవారు. ఈ పూట వాడికి అన్నం పెట్టడం మానేయండి, తెలుస్తుంది వాడికి. ఈ పూట వాడి కడుపు కాలితే కనుక అప్పుడు బుద్ధి వస్తుంది అనేవాడు. ఈరోజు హోటల్స్ పెరిగిపోయినాయి కనుక ఈరోజు ఇంట్లో పెట్టకపోతే కనుక వాడు ఏదో దొంగతనం చేసైనా పట్టుకెళ్ళి అక్కడ తినొచ్చేస్తున్నాడు. ఈరోజు పరిస్థితులు మారిపోయినాయి కానీ గడిచిన కాలంలో ఆ పూట భోజనం పెట్టకపోతే ఆకలితోనైనా కానీ వాడైతే కనుక తప్పు తెలుసుకుంటాడన్న ఉద్దేశంతో దేవుడు ఆ పని చేస్తాడు. అందుకని ఈ శరీరాన్ని కంట్రోల్ చేసుకోవటం అండి. ఈ శరీరాశ దీన్ని స్వాధీనపరచుకోవాలనుకుంటే కనుక దీన్ని ఖచ్చితంగా కష్టం తెలియాలి. ఇది నలగొట్టపడాలి. ఇది దేవుని చిత్తానుసారంగా ఎప్పుడైతే కనుక కష్టపడుతుందో మనిషికైతే కనుక దేవుని యొక్క ఆ జీవితం అని కూడా విలువ అయితే కనుక మనకు అర్థం అవడానికి అవకాశం ఉంటుంది.
అందుకని ఇక్కడ అంటున్న మాట మళ్ళీ చదువుతున్నాను చూడండి. నేను మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనాను పని చెయ్య నొల్లని ఎడలా వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి కదా. మీలో కొందరు ఏ పనియూ చేయక పరుల జోలికి పోవచ్చు. వీడు భోజనం చేయటానికి కష్టపడకపోతే కనుక వీడు చేసే పని ఏంటి? వీడు ఎవడైతే కనుక పని పాట లేకుండా తిరుగుతున్నాడు వీడు పరుల జోలికి పోతూ ఉంటాడు, కాని విషయాల్లో వేలు పెడతాడు. వీడు బ్రతకకుండా, వీడు సరి అయిన పద్ధతిలో వెళ్లకుండా పక్కోడి జీవితాన్ని కూడా నాశనం చేసే పరిస్థితి వస్తుంది. వీడు పరుల జోలికి పోవచ్చు అక్రమముగా నడుచుకొనుచున్నారని వినుచున్నాను. ఇది దేవునికైతే కనుక ఉగ్రత తెప్పించేది. మీ ఇంట్లో కూడా ఎవరైనా ఎలాంటి పనికి మాలిన వారు ఉంటే కనుక జాగ్రత్తగా చెప్పండి, వాళ్ళని కొంత నెమ్మదిగా పని చేయటం నేర్పించండి వాళ్ళకి. సుఖమే కాదు, తినేసి ఊరికనే బలాదూరుగా తిరగటం కోసం దేవుడు మనల్ని సృష్టించలేదండి. మన వలన కూడా అయితే కనుక దేవుని నామానికి మహిమ కలిగేటట్టుగా, ఎందుకంటే దేవుడు సృష్టించింది అయితే కనుక ఆదిలోనే ఆదాముకే దేవుడైతే కనుక పని అప్పగించాడు, మర్చిపోకండి. వాస్తవంగా ఆదాము కష్టపడవలసినంత అవసరం లేదు. ఏదేను వనంలో ఉన్నాడు, తెలియకుండానే ఏదేను వనంలో సమస్త వృక్షాలన్నీ కూడా చక్కటి ఫలములు ఇస్తాయి, తినేసి బ్రతికేవచ్చు. కానీ దేవుడు అలా చెప్పలా, ఈ తోటని మీరు సేద్యం చేయండి. ఆ తోటని వేసిన తోటనైతే కనుక మీరు సేద్యము చేసి అందులోంచి వచ్చిన ఫలాన్ని మీరు తినమని చెప్పాడే తప్ప ఖాళీగా ఉండమని చెప్పలేదు. నేను కూర్చునే మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా మా అమ్మ నాన్న నన్ను సుఖపెట్టడానికి ఉన్నారు కనుక నేను పడుకుంటానని మాత్రం దయచేసి అనకండి. నా కోడలు వచ్చింది, నాకైతే కనుక పిల్లలు ఉన్నారు, లేకపోతే నా భర్త ఉన్నాడు, భార్య ఉన్నాడని చెప్పి భారానికి వాళ్ళకి అప్పగించి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అయితే కనుక దేవుడు మీకు అప్పగించిన క్రమాన్ని పాడు చేసుకోవటానికి ఎప్పుడు ప్రయత్నం చేయకండి. నేనేం తప్పు చేశానని చాలామంది అయితే కనుక వాదనకి దిగుతున్నారు. మీరు చేసే తప్పే అది. మీరు దేవుని చిత్తానికి విరోధంగా మీరు నరకంలోకి వెళ్ళిపోవడానికి పెద్ద పెద్ద తప్పులు చేయక్కర్లేదండి. మీరు నరకంలోకి వెళ్ళిపోవడానికి మర్డర్ చేస్తేనే నరకంలోకి వెళ్ళిపోతాను మాత్రం మీరు అనొద్దు. వ్యభిచారం చేస్తేనే నరకంలోకి వెళతానేమో, దొంగతనం చేస్తేనే నరకంలోకి వెళతానని అనుకోవద్దండి. మీరు కనీసం మీరు చేయవలసిన పని మీ కుటుంబ పక్షంగా మీరు ఆలోచించినప్పుడు మీ బాధ్యతను మీరు నెరవేర్చకపోతే, మీ పిల్లల్ని మీరు పోషించుకునే స్థితిలో మీరు లేకపోతే, మీ భర్తనో భార్యనో కనుక సంతోషపరచడం మీ చేత కాకపోతే అదే దేవుని దృష్టిలో నేరం. నీకు ఎవరినైతే అప్పగించారో వారి నిమిత్తం నువ్వేం చేస్తున్నావు? చివరికి నీ వరకు వస్తే కనుక నిన్ను పోషించుకోవడానికి నువ్వేం చేస్తున్నావు అన్నది ఇక్కడ ప్రశ్న. ఇక్కడ యేసుప్రభు దగ్గరికి వచ్చినప్పుడు కనుక శోధించబడి చెప్తున్నప్పుడు నలభై రోజులు ఆకలితో ఉన్న ఆయన కూడా నో, తప్పు, ఆ రాళ్లను రొట్టెలు చేసుకుని తినేయటం ఒక దొంగతనం. అది దేవుని ఆజ్ఞనైతే కనుక షార్ట్కట్లో సంపాదించడం, దాన్ని దుర్నీతి అంటారు. శ్రమ పడకుండా భోజనం చేయటం అనేది దుర్నీతి, తప్పు, అలా చేయకూడదు. దేవుడు శ్రమపడే తినమని చెప్పాడు, నిన్ను కష్టపడే బ్రతకమని చెప్పాడు. నువ్వు కష్టం లేకుండా నువ్వు బ్రతుకుతున్నావు అనుకుంటే పరోక్షంగా దేవుని యొక్క చిత్తాన్ని నువ్వు వ్యతిరేకిస్తున్నట్లు లెక్క, ఆయన ఆజ్ఞనైతే కనుక మనం అతిక్రమిస్తున్నట్టు లెక్క. ఏం చేస్తున్నారు?
చూసుకోండి మీరందరూ కూడా ఎవరికి వాళ్ళు మీ మనస్సాక్షిని బట్టి ఆలోచించండి. నేను చేయగలిగింది, మీరు ఓపిక లేదు అంటే నేనేం తప్పు పట్టట్లేదండి. వృద్ధాప్యంలోకి వచ్చిన వారి గురించి నేను ఏం మాట్లాడలేదండి. మీరు ఎన్నాళ్ళు కష్టపడ్డారు దేవుని కృపను బట్టి, ఇప్పుడు రెస్ట్ చేసుకోండి, తప్పేం లేదు, నేను దాని గురించి మాట్లాడట్లేదు. కానీ ఉన్న శక్తి ఉన్న వాళ్ళు కూడా, మీరు ఓపిక కలిగిన వారు కూడా, మీకు శక్యమైనది. మీరు పెద్ద పెద్ద పనులు చేయకపోయినప్పుడు కూడా చిన్న చిన్న పనులన్నీ చేయాలి కదా మీ వయసుకు తగినట్టుగా. చిన్నపిల్లలైతే ఒకలాగా, యవన ప్రాయంలో ఉన్నప్పుడు ఒకలాగా, నడి వయసుకు వచ్చినప్పుడు ఒకలాగా, వృద్ధాప్యంలో ఉన్నాక మీకు తెలిసినది ఏదైతే ఉన్నదో, ఈ పూట నేను భోజనం చేస్తున్నా అనుకుంటే కనుక తినటానికి నాకు అర్హత కలిగిందే, నేను కష్టపడేది సంపాదించినట్టు, నేను చేసిన పనిని బట్టి ఈ పూట నేను భోజనం చేయటం తప్పు లేదు అన్న భావన ముందు మీ మనస్సాక్షిని బట్టి మీకు కలగాలి. అలా కాకుండా ఏ పని చేయకుండా తేరగా నేను తింటున్నానన్న భావన మీకు కలిగితే కనుక అదే మీ దృష్టిలో జ్ఞానం. దేవుడు కూడా దాన్నే తప్పుపడతాడు. అలాంటి స్థితికి మనం వెళ్ళేవారు కాకుండా దేవుని ఆజ్ఞని బట్టి మనం ఏం చేయాలట, అధికముగా ఆనందించువాడు ధన్యుడు. నేను ఎలా బ్రతకాలో దేవుడు నాకు చెప్పాడు. దేవుడు చెప్పినట్టుగా నేను బ్రతికినప్పుడు మాత్రమే నా జీవితానికి సాఫల్యత దక్కుతుంది. అలా కాకుండా దేవుని చిత్తానికి విరోధంగా నేనుంటే, ఆయన ఆజ్ఞనే నేను అతిక్రమిస్తే ఇంకంతకంటే పాపం మరొకటి ఉండదు. కాబట్టి ఒక మనిషిగా లోకంలో ఎవరో ఏదో చెప్పారని కాదు, అమ్మ నాన్న కొట్టారని కాదు, భర్త భార్య బలవంతం చేశారని కాదు, నా పిల్లలు ఏదో ఏడుస్తున్నారని కాదండి, ఇది నా బాధ్యత. నన్ను బ్రతకటం కోసం దేవుడు నాకు ఏర్పాటు చేసిన క్రమము గనుక ఇట్టి క్రమాన్ని నేను అనుసరిస్తానని ఎవరైతే కనుక దేవుని చిత్తాన్ని అనుసరించి నడుస్తారో వారు ధన్యులవుతారు, దేవుని దృష్టిలో హితులవుతారు. వారు కష్టపడుతున్నప్పుడు, ప్రయాసపడుతున్నప్పుడు దేవుడు వారి కష్టఫలాన్ని నూరంతలుగా దీవిస్తాడు. నువ్వు కష్టపడడం నేర్చుకుంటే కనుక దేవుడు నీ కష్టఫలాన్ని ఆశీర్వదించడానికి ఆయన ఇష్టపడతాడు. నువ్వు కష్టపడకుండా ఉంటే కనుక సోమరిపోతులను ఉండాలనుకుంటే దొంగతనం చేసినట్లు లెక్క. నువ్వు సోమరిపోతుగా ఏ పని చేయకుండా ఆ పూటకు నువ్వు భోజనం చేస్తానుకుంటే కనుక నువ్వు తినే ఆహారము కూడా అది దొంగతనం కింద దేవుడు లెక్కిస్తాడు. అది దేవుడి దృష్టిలో నేరం అవుతుంది. కాబట్టి ఆ స్థితి మనం తెచ్చుకోకుండా దేవుని ఆజ్ఞని బట్టి మనమందరం కూడా అధికముగా ఆనందించడానికి, ఆయన ఏది చెప్పినా ఆయన న్యాయబద్ధంగా చెప్తాడు, ఆయన న్యాయవంతుడు. కాబట్టి ఆయన న్యాయాన్ని నేను అనుసరిస్తానని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆయన చిత్తాన్ని అనుసరించి నడుచుకోవటానికి ప్రయత్నించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రేమతో కోరుచు ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక.